అనుభవం నేర్పిన పాఠం.
ఆనందాన్ని అనుభవించిన వాడు ఆవేదన అనుభవింపక తప్పదు. సుఖాన్ని చవిచూచిన వాడు దుఃఖాన్ని దిగమింగక తప్పదు. గెలుపు గమ్యాన్ని చేరినవాడు ఓటమి ఓరిమిలో ఉండకుండా మానడు. గతాన్ని జ్ఞాపకంగా ఉంచుకున్నవాడు భవిష్యత్తును ఒక బాటగా వేసుకోకుండా మానడు. కన్నీళ్లు రుచి చూచినవాడు ఏ కష్టానికి భయపడడు. బాధను ఓర్చినవాడు బాధ్యత లేకుండా ఉండడు. మానవత్వం ఉన్నవాడు మనిషికి సాయం చేయకుండా ఉండలేడు. పదవి కోసం ప్రాకులాడువాడు ప్రాణహాని చేయకుండా వెనుకాడడు. నీ కర్మను తప్పించుకునే శక్తి నీకు లేదే. క్రియలను నీ కర్మరూపంగా మార్చుకోకుండా ఉండే యుక్తి కూడా నీకు లేదే. వచ్చే పరిస్థితులను ఆనందంతో అనుభవించడం తప్ప నీ హస్తములలో నీ ప్రాణం కూడా లేదే. ఇప్పుడు ఉండే కాలాన్ని నువ్వు చిరునవ్వుతో గడపడం తప్ప. ప్రేమతో మీ karmadaari.